నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని అంబేద్కర్ భవన్లో భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు కిసాన్ మోర్చా నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉజ్వల పథకం కింద అర్హులైన మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ పంపిణీ చేశారు. బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేమారెడ్డి సురేంద్రారెడ్డి మాట్లాడుతూ వాజ్పేయి ప్రవేశపెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు నేటికీ సామాన్య జీవితాల్లో వెలుగును నింపుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారత గ్యాస్ ఏజెన్సీ ప్రతినిధులు మహిళలకు గ్యాస్ వాడకంపై తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై అవగాహన కల్పించారు. వాజ్పేయి జన్మదినాన్ని సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం గర్వకారణమని నాయకులు పేర్కొన్నారు.
భారతదేశ ప్రధాని అయినటువంటి మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు 1998లో ఏ రోజైతే ప్రధానమంత్రిగా మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే భారతదేశం యొక్క దశ దిశ ప్రారంభం అవడం మొదలుపెట్టాయి. అంతకుముందు గతంలో పాలకులు భారతదేశాన్ని వాళ్ళ స్వార్థం కోసం, కుటుంబం కోసం ముక్కలు చెక్కలుగా చీల్చేసి భారతదేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ భద్రతకి పెద్ద పీట వేస్తూ ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయేలా పోఖ్రాన్లో అణుబాంబు తయారు చేసి మొట్టమొదట అణుబాంబు దేశంగా ఉన్న భారతదేశాన్ని తయారు చేసిన ఘనత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది. ఆయన రోడ్ స్వర్ణ చతుర్భుజి పథకంతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాజ్పేయి గారు వేసిన 4 రోడ్లు అప్పట్లో అద్భుతంగా మిగిలాయి. అప్పుడు ఎప్పుడో అమెరికాలో 4 రోడ్లు ఉన్నాయని చెప్పుకునే దగ్గర నుంచి ఈ రోజు అమెరికా వాళ్ళు భారతదేశానికి వచ్చి ఈ రోజు 6 లైన్లు 8 లైన్లు చూస్తున్నారంటే ఆ రోజు వాజ్పేయి గారు వేసినటువంటి పునాది దీనికి కారణం. ఆ తర్వాత రైలు మార్గాలు, మీటర్ వేసినటువంటి రైలు మార్గాలు ఈరోజు 6 లైన్లు 7 లైన్లుగా విస్తరించాయంటే ఆ రోజు రైల్వేస్ మీద వాజ్పేయి గారు చూపించినటువంటి శ్రద్ధ. అంతేకాకుండా విమానయాన రంగంలో భారతదేశం మొత్తం మీద కూడా అప్పట్లో 120, 130 విమానాలు ఉన్నాయంటే ఆ తర్వాత క్రమేణా పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు ప్రపంచ విమానయాన రంగంలో రెండో అగ్రదేశం ఏంటంటే ఈరోజు భారతదేశం. దానికి నాంది పలికింది కూడా వాజ్పేయి గారే. ఇంతకుముందు చిన్న దేశాలు కూడా భారతదేశాన్ని చూసి తొడగొట్టే పరిస్థితి నుంచి ఈరోజు భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే శత్రు దేశాల వెన్నులో వణుకు పుడుతున్నాయంటే ఆ రోజు రక్షణ రంగంలో వాజ్పేయి గారు వేసినటువంటి పునాదే. వాజ్పేయి గారు రక్షణ రంగం, నేల, నీరు, వాయుసేన వీటన్నింటినీ బలపరుస్తూనే అభివృద్ధి వైపు చొరవ తీసుకున్నారు. ఈరోజు మనం అభివృద్ధి ఫలాలు అందరం కూడా అంత్యోదయ పథకం అంటే ప్రతి అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైతే ప్రభుత్వ పథకం అందుతుందో అప్పుడే నిజమైన మనకి ఉపయోగం ఉంటుందని చెప్పి భావించినటువంటి వాజ్పేయి గారు అనేక ప్రణాళికలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లోనే మనందరికీ తెలుసు అంత్యోదయ అన్నపూర్ణ పథకం ప్రతి ముసలి వాళ్ళకి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 35 కేజీల ఉచిత పథకం బియ్యం ఆహార పథకం కింద ప్రవేశపెట్టిన ఘనత వాజ్పేయి గారిది.
ఆహార భద్రత కింద NRGS అని ఈరోజు మనం చెప్పుకున్నటువంటి పనిక ఆహార పథకం వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి గొప్ప పథకం. అదేవిధంగా కట్టెల పొయ్యిలతో మన అక్కలు, అమ్మమ్మలు, లేకపోతే అమ్మలు, పిన్నమ్మలు బాధపడుతూ రకరకాల ప్రాణాంతక సమస్యలైనటువంటి వ్యాధులైనటువంటి క్యాన్సర్లు బారిన పడతా ఉన్నారని చెప్పే ఉద్దేశంతో అర్హులైన వాళ్ళందరికీ పేదవాళ్ళు గ్యాస్ కనెక్షన్లు కొనుక్కోలేనటువంటి వాళ్ళు కూడా ఈ దీపం కనెక్షన్ గతంలో మనం చెప్పుకునే వాళ్ళమే. ఆ దీపం కనెక్షన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో మన గ్యాస్ కనెక్షన్లు కూడా ఉచితంగా ఇవ్వడం కూడా ఆ రోజే నాంది పలికింది. అంతేకాకుండా చాలా ఈరోజు చాలా వేగంగా భారతదేశం అభివృద్ధి పడుతుంది, చెందుతుంది అంటే ఆ రోజు విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, రక్షణ రంగంలో కానీ, ఈ రోడ్లు కానీ వీటన్నిటి మీద వాజ్పేయి గారు పెట్టిన దృష్టి ఈరోజు భారతదేశం అభివృద్ధి పొందదొక్కడం, అభివృద్ధి పథంలో పరుగులెత్తడం. అదేవిధంగా ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఈరోజు శ్రీ నరేంద్ర మోదీ గారు అవన్నీ కూడా అమలు చేస్తూనే కొత్త పథకాలతో భారతదేశాన్ని ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల్లో మూడవ ఆర్థిక దేశంగా నిలబెట్టిన ఘనత శ్రీ నరేంద్ర మోదీ గారి. కాబట్టి ఈరోజు వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు సందర్భంగా వాజ్పేయి గారిని అందరూ స్మరించుకుంటూ ఆయన ప్రవేశపెట్టినటువంటి ఆ దీపం పథకం ఈరోజు ఉజ్వల పథకం అయింది. ఈ సందర్భంగా పేదవాళ్ళకి గ్యాస్ కనెక్షన్లు పంపించడం అనేది నిజంగా మా అదృష్టం అనుకుంటూ మేము పిలవగానే ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా వారి చేతుల మీద అందించడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మనం గ్యాస్ పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో ఇదిగా చేసుకుంటున్నాము. ఇంకా లేని పేదలందరికీ కూడా ఈ యొక్క గ్యాస్ పంపిణీ కార్యక్రమాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా అందజేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఈరోజు పేదలకు ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ కార్యక్రమాలు హాస్పిటల్స్లో కానీ చెట్లు నాటే కార్యక్రమం చాలా కూడా ఉన్నాయి. అవి కూడా మనం శత జయంతి సందర్భంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ ముఖ్య ఉద్దేశం ఉజ్వల గ్యాస్ పంపిణీ మన నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మీకు రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అట్లాగే వాజ్పేయి గారి జయంతి సందర్భంగా కాకుండా ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మీకు రావడం ఇంకా అదృష్టంగా భావిస్తున్నాము.